ఆసుపత్రిలో చికిత్స కోసం వచ్చిన మహిళ పట్ల దురుసుగా ప్రవర్తించి లైంగిక వేధింపులకు పాల్పడిన ఆర్ఎంపీ మహమ్మద్ సమీర్పై ఫోక్సో చట్టం కింద కఠినంగా శిక్షించాలని, ఆసుపత్రిని శాశ్వతంగా సీజ్ చేయాలని డిమాండ్ చేస్తూ గురువారం సాయంత్రం నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలోని న్యూ లైఫ్ హాస్పిటల్ ఎదుట బాధిత మహిళ, ఆమె కుటుంబ సభ్యులు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రాస్తారోకో నిర్వహించడం జరిగింది. గురువారం రెడ్డి సేవా సమితి బాధితులతో పాటు మహిళా సంఘాలతో కలిసి పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగిందని బాధితులు పేర్కొన్నారు. నాగర్కర్నూల్ పట్టణంలోని సంస్థ న్యూ లైఫ్ ఆసుపత్రిని సీజ్ చేసే వరకు కదిలేదే లేదని బాధితులతో పాటు ప్రజా సంఘాలు, మహిళా సంఘాలు భీష్మించి కూర్చున్నారు. కేసు నమోదు చేస్తున్నామని, అతనిపై కఠిన చర్యలు తీసుకుంటామని సీఐ కనకయ్య చెప్పినా సీజ్ చేసే వరకు కదిలేదే లేదని ధర్నాతో రాస్తారోకోను పెద్ద ఎత్తున కొనసాగించారు. అనంతరం న్యూ లైఫ్ ఆసుపత్రికి నిర్వాహకుడు ఆర్ఎంపీ మహమ్మద్ సమీర్ను అరెస్ట్ చేసి ఆసుపత్రిని సీజ్ చేయాలని ఆందోళనకారులు పట్టుబడడంతో సీఐ కనకయ్య వైద్యశాఖ అధికారులను సంప్రదించారు. డిఎంహెచ్ఓ అందుబాటులో లేరని అధికారులు సమాచారం అందించి ఇరవై నాలుగు గంటల్లో చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చి ఆసుపత్రిని, మెడికల్ షాపును బంద్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా పలు సంఘాలు మాట్లాడుతూ న్యూ లైఫ్ ఆసుపత్రిని సీజ్ చేసి ఆర్ఎంపీ సమీపై చర్యలు తీసుకోకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని వివిధ రాజకీయ పార్టీలు, ప్రజా సంఘ నాయకులు, మహిళా మహిళా సంఘ నాయకులు హెచ్చరించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపట్టడం కాకుండా రాష్ట్ర మహిళా కమిషన్, జాతీయ మహిళా కమిషన్ సభ్యులకు ఫిర్యాదు చేసి వారిని నాగర్ కర్నూలుకు రప్పించి ఈ దురాగతాలను బహిరంగంగా చేస్తామని ఆందోళనకారులు హెచ్చరించారు. సిఐ కనకయ్య హామీతో ఆందోళన విరమించుకున్నారు.
మహిళలకు చాలా అన్యాయం జరిగింది. ఇప్పటికే ఇప్పటి ఇంతకు ముందుకే పోలీస్ స్టేషన్ ఉన్నది కాబట్టి మహిళలకు చాలా అన్యాయంగా, భయంకరంగా ఘోరం. మన రెడ్డి మా రెడ్డిలంటే ఇంకా చిలకగా చూస్తుండ్రు చాలా. ఆ పాప వచ్చిన వెంబడే ఆయన ఏం పిలిచిండు, హాస్పిటల్ జ్వరం వచ్చిందని వస్తే పాపను రూమ్ లోకి తీసుకుపోయి పండబెట్టి అవన్నీ చెకప్ చేసి నీకు పిల్లలు గారు అవన్నీ అని మొత్తం ఆ పాపను బెదిరించి వాళ్ళ అమ్మని బెదిరించి ఇవన్నీ ఘోరంగా ఘోరంగా పరిష్కారాలు చేసిండు. వెంబడే వాళ్ళ బావగారికి ఫోన్ చేస్తే చెయ్యకండి అమ్మా సారీ అని చెప్పిండు. సారీ అంటే ఎట్లా సార్, నేను చదువుకున్న అమ్మాయిని, నాకు అన్ని తెలుసు అన్ని విధాలుగా అంటే వెంబడే పారిపోయిండు. మళ్ళీ వాళ్ళు వచ్చే వరకు కూడా ఆ డాక్టర్ లేడు, ఎవరు లేరు. ఆ పాపకి ఏందో పరిష్కారం కావాలి ఇప్పుడు. ఆ పాపకి ఏం తెలుసు?
కానీ ఏం అనిపిస్తుంది అంటే, అరే పలానా డాక్టర్ ఉందంటే వానికి ఫోన్ చేస్తే వాడే వస్తాడు తప్ప కానీ నేను ఉండడు. మీ విషయం అది జరుగుతుంది. Most important that.
అధికారుల భయం లేదు sir, అధికారుల భయం లేదు, అధికారుల భయం లేదు.
Sir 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 మీరు మీరు విషయం ఏమన్నా హంబుల్ రిక్వెస్ట్ చేస్తున్నాం, రమ్మనండి, ఇబ్బంది లేదు. ఎవ్వరు నువ్వు ఎత్తు తిరిగినా కానీ గంట సేపు.
నేను రమ్మని వాళ్ళు నేనే డామినేట్ చేస్తాను కానీ
సార్ మీరు మీరు కరెక్ట్ సార్, మీరు కరెక్ట్ దానికి చేయండి సార్, మీరు కరెక్ట్ దానికి చేయండి.
కూర్చోండి, నేను
కలెక్టర్ గారికి ఎవరికైనా చెప్పండి
మేము వెయిట్ చేయడం వల్ల ఇంకా నీకు ఫర్దర్ కాకుండా ఉండడానికి కోసం సార్, మేము ఏదో పైన లేక ఉత్త వచ్చి కూర్చోలేదు.
ఫర్దర్ అయితే లీగలే అట్లా కాదు. ఫర్దర్ చేస్తే మేము మళ్ళీ ఏం చేయాల్సి అది చేస్తాం. అట్లా కాదు కదా.
ఎందుకంటే
మేము ఏమంటున్నాం, మా మీద మా మీద గౌరవం అంటే మీరు లేవండి. నేను ఏమంటే మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఇస్తున్నా, అరెస్ట్ చేయాల్సి వస్తే అరెస్ట్ చేస్తాం. మేము ఎఫ్ఐఆర్ అదే
సార్. మీరు హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు సార్ అరెస్ట్. అరెస్ట్ అనేది మీరు హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు, అందులో డౌటే లేదు మాకు.
సీజ్ చేయాలి సార్ ఇవి.
మీ మీద మాకు ఆ నమ్మకం ఉంది సార్, మీ మీద నమ్మకం ఉంది మాకు. మధు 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 సార్, మీ మీద మాకు గౌరవం సార్. మీరు అరెస్ట్ చేస్తారు, అందులో మాకు ఏ మాత్రం డౌట్ లేదు, వన్ పర్సెంట్ డౌట్ లేదు. మీరు హండ్రెడ్ పర్సెంట్ అరెస్ట్ చేస్తారు, అది మాకు తెలుసు. బట్ ఏంటంటే ఇది సీజ్ కావాలి, అది సీజ్ మోస్ట్ ఇంపార్టెంట్
అదే అంటున్నా కదా. ఇప్పుడు డిఎంఎన్హెచ్ఓ గారు వెళ్ళిపోయారు, డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ గారు వెళ్ళిపోయారు.
ఒక జిల్లా హెడ్ క్వార్టర్ లో అయితే ఇన్సిడెంట్ జరుగుతుంటే
సార్. జిల్లా హెడ్ క్వార్టర్ లో కూడా అధికారులు లేరంటే సార్,
సార్ ఇన్ఛార్జి లేడు,
జరుగుతుంటే ఒక అధికారి లేకపోతే అందుబాటులో కనీసం ఒక్క అధికారి సార్
జిల్లా అధికారులు లేరంటే
డిఎంహెచ్ఓ లేడు, డిప్యూటీ డిఎంహెచ్ఓ లేడు, ఇన్ఛార్జి లేడు, ఎవరు లేరు.
ఎట్లా సార్? మీరు మీరు వాళ్ళ మీద.
నీ అక్కను, నీ చెల్లెలో, నీ అత్తను, నీ భార్యను, మరి నీ కుటుంబానికి సంబంధించిన వ్యక్తి అని ప్రతి ఒక్కరు భావించినప్పుడే వాళ్ళకు సరి అయిన న్యాయం జరుగుతుంది తప్ప అర్హత లేనిటువంటి వారికి అర్హత కల్పించేటువంటి క్లినికులు ఏర్పాటు చేసుకునే సౌకర్యము అసలు రద్దు చేయాలి. అట్లాంటి క్లినికులు ఏమున్నా సరే తక్షణమే మూసేయాలి. ఆ అమ్మాయి కేవలం ఫీవర్ చూపించుకోవడానికి వచ్చింది తప్ప పర్సనల్ విషయాలు చెప్పడానికి రాలేదు, పర్సనల్ విషయాలు అడగడానికి రాలేదు. అడగడానికి ఆయనకు అర్హత ఉంటే కదా. అర్హత లేనిటువంటి ఆ మనిషితోనికి ఎవరు దొరకక రెండు గంటల సమయంలో ప్రతి హాస్పిటల్ కూడా మూసుకొని ఉన్నందుకు గత్యంతరం లేక ఫీవర్ తగ్గించుకోవాలని అక్కడికి వచ్చింది. ఫీవర్ ను మరుగున పరిచి ఆయన పర్సనల్ విషయాలపైన ఇంట్రెస్ట్ చూపించుకుంటూ టచ్ చేయని చోట్లల్లా టచ్ చేస్తూ రూమును మూసి మరి బోల్ట్ పెట్టి ఆయన పర్సనల్ విషయాలు అడగడంలో అంతర్యం ఏమిటి? మరి ఆ అమ్మాయి కనీసం చెప్పుకోవడానికి.
నాగర్కర్నూలులో ప్రతి నెల ప్రతి నెల రెండు నెలలకు ఒకటి హాస్పిటల్లో జరుగుతున్నాయి, రకరకాలుగా ప్రతి హాస్పిటల్లో జరుగుతున్నాయి. ఎందుకు ఇట్లా జరుగుతున్నాయి? ముఖ్యంగా ఈడ ఏంది పరిస్థితి అంటే, మేడం చెప్పినట్లు ఆ బోడి తీసి ఇంటర్నల్ గా లోపలికి పోయి పర్సనల్ విషయాలు, ఆమె జ్వరం కోసం వచ్చింది, ఆమె వచ్చిన ట్రీట్మెంట్ గురించి మాట్లాడాలి తప్ప ఆమె పర్సనల్ గా ఆమె ఫ్యామిలీ లైఫ్ గురించి, ఆమె పిల్లల
చెప్పేసి మాల మహానాడు సంఘం ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి ఒక విన్నపం, ఈ ఆర్ఎంపీ సమీర్ పై క్రిమినల్ కేసులు బుక్ చేయాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.
ఒక అమ్మాయి న్యూ లైఫ్ హాస్పిటల్కు చికిత్స నిమిత్తం రాగా న్యూ లైఫ్ న్యూ లైఫ్ హాస్పిటల్లో ఉన్న డాక్టరు ఆ విక్టిమ్ పట్ల మిస్బిహేవ్ చేసిన ఫిర్యాదు ఆధారంగా ఈరోజు అంటే అమ్మాయి పిఎస్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అట్టి కంప్లైంట్ ఆధారంగా అమ్మాయి పట్ల మిస్బిహేవ్ చేసిన డాక్టర్పై three fifty four A clause two and five nought nine కింద ఎఫ్ఐఆర్ నమోదు చేసి కేసు నమోదు చేయడం జరిగింది. ఈ విషయంలో దర్యాప్తు చేసి చట్ట ప్రకారం చర్య తీసుకోవడం జరుగుతుంది.
ఈ రోజు ఇక్కడ జరిగిన లైఫ్ హాస్పిటల్ అక్కడ జరిగిన విషయము ఏదన్నా జరిగింది, సమీర్ ఏదైనా చేసిందంటే తక్షణం ఈ హాస్పిటల్ బంద్ చేయాలి. అదేవిధంగా కొన్ని ఆర్ఎంపీ డాక్టర్లు ఇక్కడ ఒకటే కాదు, నాగర్ కర్నూలులో చాలా ఆర్ఎంపీ డాక్టర్లు ఉన్నారు. లైసెన్స్ ఉన్న హోల్డర్సే హాస్పిటల్ నడపాలి. లేని ఎడల అన్ని గవర్నమెంట్ దీనికి తక్షణమే బంద్ చేసి సరైన న్యాయం చేయాలి. ఎవరైనా అమ్మాయి, మా యొక్క చెల్లెలు కూడా అది ఆమె కూడా ఆ విధంగా చెప్పిందంటే దానికి ఎంక్వైరీ చేసి పోలీసు వాళ్ళు కానీ ఎస్పీ గారు కానీ దీనికి తక్షణమే చర్య తీసుకొని పెద్ద ఎత్తున అతనికి శిక్షించాలని నేను కోరడం జరుగుతుంది కాంగ్రెస్ పార్టీ తరఫున.